సార్ 2014 నుంచి 2019 వచ్చేసరికి అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
అభివృద్ధి చాలా బాగుందండి ఇక్కడ. 14 నుంచి 19,
19, 14 నుంచి 19.
14 కాదు, 19 నుంచి 24, 14 19 chandrababu కదా.
14 ప్రభుత్వం చూశారు కదా, 19 ప్రభుత్వం చూస్తున్నారు.
14 19 కంటే 19 24 బాగుంది. 14 19 అన్నీ ఎక్కువ మోసాలు చేసి ప్రజలను నమ్మించి ఓట్ల కోసం లేని పని మనకు ఆశ పెట్టి ఆశలు కూడా నెరవేర్చలేదు. రుణమాఫీ అన్నాడు, మాకు బాండ్లు ఇచ్చాడు, ఆ బాండ్లు కూడా పూర్తిగా ఇవ్వలేదు. ఐదు మాఫీలు ఐదు ఇచ్చాడు, 5 పథకాలు మొత్తం 5 సార్లు ఇస్తామని మాకు ఇచ్చింది రెండే సార్లు పేమెంట్లు ఇచ్చాడు, మిగతా 3 సార్లు ఇవ్వలేదు. ఆ బాండ్లు మా దగ్గర ఉన్నాయి, రుణమాఫీ పూర్తి చేయలేదు. ఎలక్షన్ దగ్గర చేసి పసుపు కుంకుమ అన్నాడు ఓట్ల కోసం, అది కూడా అవ్వలేదు, ఏ పని అవ్వట్లేదు. మాకు ఇక్కడ పార్లమెంట్ కూడా బయట క్యాండిడేట్ తీసుకొచ్చి ఇక్కడ క్యాండిడేట్ దొరక్క సీఎం రమేష్ క్యాండిడేట్ ఇక్కడ మాకు లోకల్ మనుషులు లేరు, ఇక్కడ పెట్టుకున్న పార్టీకి లేక ఇక్కడ తీసుకొచ్చి క్యాండిడేట్ పెట్టారు. ఈ బీజేపీ కూడా ఇక్కడ ఎవరు నమ్మరు, జగనే అందరు నమ్ముతున్నారు. అతను చేసిన మంచి పనులే అతను కాపాడుతుంది.
పథకాలు అనవసరంగా పెట్టి సోమరుతులు చేశారు అంటున్నారు కదా.
పథకాలు ఏం చేయలేదు, ఇదివరకులాగా పథకాలు ఎక్కడ బ్యాడ్ అవ్వట్లేదు, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి డబ్బులు. మొయ్యని బోకలు అవ్వలేదు దీనికి, డైరెక్ట్ ఆ అకౌంట్లోకి వస్తున్నాయి. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా మరి వస్తే జగనే రావాలి కానీ chandrababu రాకూడదని కోరుకుంటున్నారు అందరూ.
అంటే సార్ chandrababu ఉన్న హయాంలో మీకేం మంచి జరగలేదా?
chandrababu టైంలో మాకు ఏ మంచి జరగలేదు, ఏ పనులు మాకు అబద్ధాలు, అన్ని అబద్ధాలతో సరిపోయింది. ఒకటి నెరవేరలేదు, అతను పెట్టిన పథకాలు ఒకటి కూడా అమలు అవ్వలేదు. జగన్ వచ్చాక చేసిన పనులన్నీ అతను ఇచ్చిన నవరత్నాల హామీలు అన్నీ కూడా పూర్తి చేసాడు. 99% నవరత్నాల హామీలో పూర్తిగా అతను సక్సెస్ అయ్యాడు. దాని మీద మళ్ళీ జగనే రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రతి ఇంటికి కూడా ఏ పని వచ్చినా సరే మన ఇంటికాడికి మన పనులు అన్నీ అయిపోతున్నాయి. అమ్మారు ఆఫీస్కి వెళ్ళవలసిన పని లేదు ఎవరికైనా, వాళ్ళే తెచ్చి మాకు అప్పు చెప్తున్నారు ప్రతి కాగితం, నువ్వు వేసే డెత్ సర్టిఫికేట్ అయినా ఇంకోటి అయినా ఇంకోటి అయినా అన్ని వాలంటీర్ వ్యవస్థ వల్లనే మాకు శుభ్రంగా అందరికీ అందుబాటులో వచ్చింది. పెన్షన్ అనగా డైరెక్ట్ ప్రతిరోజు 1వ తారీఖు పెన్షన్ నాడు 1వ తారీఖు పెన్షన్ తెచ్చి డైరెక్ట్ మా ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్లే మనకు మంచి జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థ వల్లే జగన్ వాళ్ళ ఈ ప్రజల్లో బాగా ఆదరణ పెరిగింది. chandrababu naidu వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తామని అని మరి వాళ్ళు 10,000 ఇస్తాను అడిగి చిన్న డ్యూసులు కొడుతున్నాడు. అతను నమ్మి పరిస్థితి ఎవరికి లేదు. కానీ జగన్ మాత్రం గ్యారంటీ సీఎం అవుతాడు, మళ్ళీ ఇంకో 20 సంవత్సరాలు ఇతనే కొనసాగుతాడు ఈ రాష్ట్రంలో.
చెప్పండి సార్, ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
జగన్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని జగన్ కాదు సార్ మీకు?
జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇప్పటికొచ్చి భారతదేశ చరిత్రలోనే లేవు అని చెప్పి జగన్ రావాలని కోరుకుంటున్నాము. ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేనంత సంక్షేమ పథకాలు, అభివృద్ధి జగన్ ప్రభుత్వం వచ్చాక ఇండియాలోనే అమలు జరగలేనంత సంక్షేమం ఇక్కడ అమలు జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వంలోని మళ్ళీ మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను.
మరి chandrababu వస్తే ఈ పథకాలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా పథకాలు పెట్టి జనాలు బాగా చూసుకోవడం.
chandrababu పథకాలు అతను 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా అతని జీవితాలు ఎన్నో చూసాము.
ఒక్క మాటకి ఒక్క మాటకి కూడా నిజం నిలకడ అతని దగ్గర లేదు. ప్రజలెవరూ అతన్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ వాళ్ళకి ఇవాళ వాలంటీర్లకి 10,000 రూపాయలు జీతం ఇస్తానని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. నిన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థ అంటేనే అసహ్యంగా మాట్లాడిన మనిషి ఇవాళ ప్రభుత్వం నుంచి వచ్చే ఈ సానుకూలత, ఈ వాలంటీర్ నుంచి వచ్చే సానుకూలతను చూసి వాళ్ళ వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తానని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్న వ్యక్తిని ఎవరు నమ్ముతారు అసలు? గత 2014 నుంచి 2019 వరకు అతను చేసిన వాగ్దానాలు ఏం అమలు చేయగలిగాడు? రైతులను ఏం ఆదుకోగలిగాడు? యువతను ఏం ఆదుకోగలిగాడు? ఎట్టి పరిస్థితుల్లోని chandrababu naidu అనే వ్యక్తిని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు. జగన్ లాంటి వ్యక్తిని ఎక్కడైతే మేము చూడలేదు కూడా.
బాబు వస్తేనే జాబ్స్ వస్తాయి అంటున్నాడు కదా సార్.
అది 2014-19 స్లోగన్ అండి, అది అయిపోయింది. బాబు వస్తే జాబ్ వచ్చింది, బాబు వస్తే చాలా చూపించాడు ప్రజలందరికీ. ఇంకా అతను నమ్మే పరిస్థితి అయితే ఈ మా ప్రాంతంలో అయితే ఎవరు లేరు.
ఎమ్మెల్యే పనితీరు బాగుంది ఇక్కడ.
ఎమ్మెల్యే గారి పనితీరు వరకు అయితే చాలా బాగుంది. కన్నబాబు గారు ఇక్కడ నాయకత్వంలో ఇక్కడ పార్టీ చాలా పటిష్టతగా ఉంది. అతను కూడా చాలా అభివృద్ధి పనులు చేశాడు. అతని దగ్గరికి ఏ వ్యక్తి వెళ్ళినా నాకు ఈ పని ఉంది చేసి పెట్టండి సార్ అంటే వెంటనే ఇమీడియట్లీగా స్పందిస్తాడు. ఏ అర్ధరాత్రి అప్పుడన్నా, ఏ కుర్రవాడినన్నా, పెద్దవాడన్నా, ముసలోడన్నా నాకు ఈ ఆపద ఉందంటే ఆదుకుండేవాడే ఈ నియోజకవర్గంలో కన్నబాబు. అందుకే గత 15 సంవత్సరాల నుంచి ఆయన నాయకత్వంలో ఇక్కడ పార్టీ చాలా పటిష్టతగా ఉంది. అత్యధిక మెజార్టీతో ఇక్కడ కన్నబాబుకి ఈ ఏరియా అంతా కూడా మద్దతు తెలుపుతున్నారు ప్రజలందరూ కూడా.
సో ఈసారి కూడా జగన్ కావాలంటారా?
కన్నబాబు ఇక్కడ ఎమ్మెల్యేగా చాలా అబ్సల్యూట్ మెజార్టీతో వస్తాడు. పైన ప్రభుత్వం అయితే ఇంకా చూడవసరం లేదు. జగన్ చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి అయితే ఎక్కడ మా వరకు అయితే ఏం అసంతృప్తి ఏమీ లేదు. చాలా బాగుంది అతని పథకాలన్నీ కూడా. ఎట్టి బస్సులోనే జగన్ ప్రభుత్వం వస్తుంది తప్ప ఈ chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని నమ్మే పరిస్థితిలో అసలు వాళ్ళు కలయికేటో అర్థం కాని పరిస్థితి ఈ బీజేపీతోని. నిన్న మొన్నటిదాకా బీజేపీని అమనాబూతులు తిట్టినోడు ఈ రోజు వచ్చేసి తన కేసుల గురించో స్వలాభం కోసము లబ్ధి కోసము అతను జట్టు కట్టేసుకుంటే ప్రజలు నమ్మేసి అంత హీనస్థితిలో అయితే లేరు. వాళ్ళ కలయికను ఎవరు ఆమోదించరు. వాళ్ళ నైజం గత 2014-19లో వీళ్ళ ముగ్గురు కలిసిన ప్రభుత్వమే ముందొచ్చింది. వాళ్ళని చూసాము, వాళ్ళు ఎంత హింస పెట్టారో ఈ ప్రజల్ని. దానికి 2019లో అంత మెజార్టీ రావడానికి జగన్ కారణం ఆ 2014-19లో chandrababu naidu రాష్ట్ర ప్రజలకు చేసిన అన్యాయమే జగన్ అంత ఆ విధంగా ముందుకు తీసుకుని వచ్చింది. అంచేత ఎట్టి పరిస్థితుల్లోని జగన్ ప్రభుత్వమే రావాలి, వస్తుంది. ఇది 100కి 100% correct.
Please subscribe dot news.